హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం సామాన్యులు మరియు కార్మికుల కోసం అనేక రకాల పథకాలను ప్రవేశపెడుతోంది. వాటి గురించి పెద్దగా ప్రచారం చేయకపోవడంతో అసలు అలాంటి పథకాలు ఉన్నట్లుగా కూడా మనకు తెలియదు. అలాంటి ఓ పథకం గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. ఈ పథకంలో చేరితే మీకు ప్రతి నెల వెయ్యి నుంచి మూడు రూపాయల వరకు పొందే అవకాశం ఉంది. ఇంతకు ఆ పథకం ఏంటి, దానిలో ఎలా చేరాలి అనే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన దేశంలోని కార్మికులకు సామాజిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ యోజనను అమలు చేసింది. దీనిలో రిజిస్టర్ చేసుకున్న వారికి ఈ శ్రమ కార్డు అందిస్తోంది. దీని ద్వారా అసంఘటిత రంగ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేసి సామాజిక భద్రతను కల్పిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ శ్రమ్ కార్డును జారీ చేస్తున్నాయి. ఇక ఈ కార్డు మీ దగ్గర ఉంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేసే అనేక పథకాలకు మీరు అర్హులవుతారు. ఈ పథకంలో చేరేందుకు పదహారు నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసున్న వారు అర్హులు. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కోట్ల ఈ శ్రమ్ కార్డులు మంజూరు చేసినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అసంఘటిత రంగంలోని కార్మికుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రారంభించిన అనేక స్కీముల ప్రయోజనాలను వారు పొందేందుకు వీలుగా రేషన్ కార్డుతో ఈ శ్రమ్ కార్డును అనుసంధానం చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. దేశంలోని కార్మికులందరికీ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించడానికి కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ శ్రమ్ పేరుతో ఒక పోర్టల్ను ప్రారంభించింది. ఈ పోర్టల్ కార్మికులకు చాలా సౌకర్యాలను అందిస్తోంది. కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉన్న ఈ శ్రమ్ కార్డును పొందొచ్చు. ఈ శ్రమ్ కార్డు పొందాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ శ్రమ్ కార్డు కలిగి ఉంటే ప్రభుత్వం తీసుకువచ్చిన వివిధ పథకాలను సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పోర్టల్ ద్వారా మీకు బీమా కవరేజ్ కూడా అందించబడుతోంది. మీ దగ్గర ఈ శ్రమ్ కార్డు ఉంటే దురదృష్టవశాత్తు మీకు ఏదైనా ప్రమాదానికి గురైతే, పాక్షిక వైకల్యం ఏర్పడితే లక్ష రూపాయల వరకు పరిహారం ఇవ్వబడుతోంది. ప్రమాదవశాత్తు మరణిస్తే రెండు లక్షల రూపాయల బీమా పరిహారం చెల్లిస్తారు. ఇందులో పెన్షన్ సిస్టమ్ కూడా అందుబాటులో ఉంది. మీకు ఈ శ్రమ్ కార్డు ఉంటే మీరు నెలకు వెయ్యి నుంచి మూడు వేల రూపాయల వరకు పెన్షన్ పొందొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.